శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ పై ఆరోపణలు చేయడం సమంజసం కాదని తాండూరు ఎమ్మెల్యే బొయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. శాసనసభాపతికి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. వికారాబాద్ మునిసిపల్ పరిధిలో గల శాసనసభాపతి గృహ స్వగృహంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ధారాసింగ్ సంతోష్ కుమార్లతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి ముఖ్య అతిథిగా తాండూరు ఎమ్మెల్యే హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం వస్తే దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పారని ఆయన గుర్తు చేశారు. దళితుడిని సీఎంగా చేస్తే కేసీఆర్ అతని కింద పని చేయాల్సి వస్తుందనే ఉద్దేశంతోనే సీఎంగా చేయలేదని ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుడిని శాసనసభాపతిగా చేసి మంచి సాంప్రదాయాన్ని కొనసాగించారని గుర్తు చేశారు. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను అడ్డగోలుగా కొనుగోలు చేసి బీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసుకోలేదా అని ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలందరూ వారి నియోజకవర్గ అభివృద్ధి కొరకు సీఎంను కలుసుకున్నారని స్పష్టం చేశారు.
ధృతరాష్ట్రులుగా మరి గాంధారిగా స్పీకర్ గారిని విమర్శించడం సమంజసం కాదు. ఇదే కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ మరి రెండు వేల పద్నాలుగులో మెజార్టీ స్థానాలు వచ్చినాయి వాళ్ళకు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఏం కొదవలేదు. అయినా తెలుగుదేశం పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి, మరి ఇతర పార్టీ నుంచి ఏ పార్టీని కూడా వదలకుండా మొత్తం ఎమ్మెల్యేలను కొనుగోలు చేశారు. మళ్ళీ ఆ రోజు ఆయనకి ఇవన్నీ ధృతరాష్ట్రుడు గాంధారుడు ఇవన్నీ కనిపించలేదా కేటీఆర్ గారికి? ఆ రోజు ఏంటంటే మంచి మెజార్టీ ఉన్న మరి ప్రతి పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ఇష్టానుసారంగా రాజ్యాన్ని నడిపించింది. దాని తర్వాత రెండు వేల పద్ పద్నాలుగు అయినాక పద్దెనిమిదిలో కూడా ఎనభై ఎనిమిది సీట్లు ప్రజలు వాళ్ళకి తీర్పునిచ్చారు, మెజార్టీ సీట్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా ఏం చేశారు వాళ్ళు? మళ్ళా మిగతా పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతిపక్ష నాయకుడు ఉండకుండా చేశారు. ఎందుకు చేశారు? మీకేం తక్కువైంది? మరి ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ పార్టీ ఓ దళితుని ఇచ్చింది. ఓ దళితుని ప్రతిపక్ష నాయకుడిగా ఇస్తే దళితుడు శాసనసభలో ప్రతిపక్ష నాయకుడు ఉండొద్దు, నేను వాళ్ళ ముఖం చూడొద్దు అనే ఉద్దేశంతో కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ తల్లి తండ్రి కొడుకులు మరి అల్లుడు అందరు కలిసి కుట్రపూరితంగా మరి మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఖరీదు చేసి మరి ఆ రోజు దళితుని కూడా ప్రతిపక్ష నాయకుల హోదా కూడా దక్కనీయకుండా చేసిన కుట్రపూరితమైన పార్టీ మీది, కేటీఆర్ది, కేసీఆర్ది, హరీష్ రావు. మరి అలాంటి వారు మీరు ఈరోజు గౌరవపదంగా వికారాబాద్ ముద్దు బిడ్డ ఈరోజు తెలంగాణ శాసనసభలో స్పీకర్గా కాంగ్రెస్ పార్టీ స్పీకర్గా ఇస్తే ఎక్కడ కాకుండా బర్దాస్త్ కాకొచ్చింది వాళ్ళకి. కేటీఆర్ గారు కేసీఆర్ గారు ఫామ్ హౌస్కి వెళ్ళి బయటికి రావడం లేదు. ఎందుకు? ఎందుకంటే ఆ రోజు మరి అపోజిషన్ ఉండొద్దు దళితులు, ఈరోజు స్పీకర్గా ఉంటే నేను పోయి అధ్యక్ష అని పిలవడం జరుగుతుందనే ఉద్దేశంతో కక్కుర్తితో కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి బయటికి రాకుండా ఇంట్లోనే ఉండి మొన్న ఏదో అదిగో పులి వచ్చే ఇదిగో పులి వచ్చే అని వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోయాడు. ఇది వీళ్ళ నీతి, నిజాయితీ, వీళ్ళ తత్వం. వీరు పెట్టుకొని అన్ని పనులు పని పనుల పనులు వీరు పది సంవత్సరాలు చేసి ఈరోజు మంచి ముద్దు బిడ్డ. మరి.
సంఘటనలు ఒక వికారాబాద్ జిల్లా నుంచే ఒక మంచి వ్యక్తికి స్పీకర్గా గౌరవ ముఖ్యమంత్రి గారు స్పీకర్గా పెట్టడం, ఆ స్పీకర్ కూడా ఎప్పుడైనా కానీ అసెంబ్లీలో సమానంగా ప్రతిపక్షము స్వపక్షము కాకుండా అందరికీ కూడా అవకాశం ఇచ్చుకుంటూ గతంలో కాకుండా అందరి మన్ననలను పొందినటువంటి వ్యక్తి మన గడ్డం ప్రసాద్ గారు స్పీకర్ గారు. అలాంటి వ్యక్తినే మీరు నిందలేయడం అంటే సభ్య సమాజమే తలదించుకునే విధంగా ఒక గౌరవప్రదమైనటువంటి సీట్లో ఉన్నటువంటి వ్యక్తిని, విచక్షణ అధికారాలు ఉన్నటువంటి వ్యక్తిని ఆ విధంగా మాట్లాడడం ఒక్కసారి మీరు ఆలోచన తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో మీరు చెప్పారు, తెలంగాణ వస్తే స్పీకర్ దళితులు సీఎం చేస్తామని చెప్పారు. దళితులు సీఎం చేసినటువంటి పాపన వల్లే తెలంగాణ వచ్చినప్పుడే మళ్ళా దళితులు సీఎం అయితే మేము ఆయన కింద పనిచేయవలసి వస్తుంది, దళితుల కింద పనిచేయవలసి వస్తుంది, ఆ సీటు మాదే అని చెప్పి మీరే సీఎం అయిపోయారు. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్పీకర్ని, దళిత స్పీకర్ని పెట్టి ఒక మంచి సాంప్రదాయాన్ని కొనసాగిస్తే దాన్ని మీరు లేనిపోని అపనిందలు ఇస్తా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఎంతమంది కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి శాసనసభలో తీసుకొచ్చినప్పుడు మీకు ఇవన్నీ గుర్తుకు రాలేదా? రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి శాసనసభ్యుల్ని అంగడిలో సరుకులు కొన్నట్లు కొన్నారు మీరు. ఆ రోజు వాళ్ళని కొని మీ పార్టీలో కలుపుకొని ఈ రోజు గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఆ రోజు మీకు ఎక్కడ పోయినాయి మీకు అని చెప్పి ఒకసారి మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పును బట్టి వారు ఇచ్చినటువంటి ఆదేశానుసారం ఒక్కొక్క ఎమ్మెల్యేని రెండు రోజులు మూడు రోజులు విచారించి జ్యుడిషియల్గా వాళ్ళకు ఉన్నటువంటి విచక్షణ అధికారాలతో వారిని అందరినీ కూడా ఒక్కొక్క ఎమ్మెల్యేతో మాట్లాడుకొని దాంట్లో ఒక పద్ధతి ఉంటుంది, సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ తెలిసినటువంటి వ్యక్తివి తెలిసినటువంటి వ్యక్తిని ఆ విధంగా మాట్లాడడం మంచిది కాదు. మీరు ఇంకా కూడా మీకు ఇంకా అహంకారం తగ్గుతలేదు. ప్రజలు మీకు బుద్ధి చెప్పారు, అసెంబ్లీలో బుద్ధి చెప్పారు, పార్లమెంట్లో పదిహేడుకి పదిహేడు గుండు సున్నా ఇచ్చిండ్రు, డిపాజిట్ కూడా రాలేదు మీకు. చాలా నియోజకవర్గాలు, చాలా పార్లమెంట్ నియోజకవర్గాల్లో రెండు బై ఎలక్షన్లు అయితే రెండు బై ఎలక్షన్లు కూడా మీ సీట్లు ఉన్నా కానీ మీరు తెచ్చుకోనిక కాలేదు. అభివృద్ధి దాంట్లో కూడా మీకు బుద్ధి చెప్పారు. ఇంత బుద్ధి ప్రజలు, తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పినా మీకు ఇంకా అహంకారం తగ్గుతలేదు. దయచేసి తెలంగాణ ప్రజలు ప్రతి దాంట్లో మీకు సమాధానం చెప్తా ఉన్నారు. ప్రజలే కాకుండా మీ కుటుంబంకి వెళ్ళి వచ్చినటువంటి మీ చెల్లెలే కవిత గారే చెప్తా ఉన్నారు, పది సంవత్సరాలు మీకు తెలంగాణకు అధికారం ఇస్తే ఏ మీకు మీరు ఏం చేసారు తెలంగాణకు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు తెలంగాణలో అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ మాటలకు మీరు కూడా సమాధానం చెప్పండి.
గౌరవ స్పీకర్ గారు వారికి విచక్షణ అధికారాలు ఉంటాయి. అది వారిని ప్రశ్నించడము మీ అసలు వారికి అర్హత లేదు. మీరు ఇప్పటికే అలాంటి వ్యక్తిని ఆ విధంగా అనడం తప్పకుండా మీరు పొరపాటు అయిందని చెప్పి తక్షణమే వారికి క్షమాపణ కూడా చెప్పవలసినటువంటి అవసరం బేషరతుగా ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటికే ఒక తప్పు చేస్తా ఉన్నారు. ఒక దళితుని స్పీకర్గా చేసినందుకు ఇప్పటికే ప్రతిపక్ష నాయకుడు, అంత అనుభవం ఉన్న నాయకుడు, ముప్పై సంవత్సరాల నుంచి తెలంగాణకు విశిష్టంగా కొట్లాడి తీసుకొచ్చినటువంటి నాయకుడు అని చెప్తా ఉన్నారు. వాస్తవం మనం కూడా గౌరవిద్దాం. అతనికి వచ్చి అసెంబ్లీకి వచ్చి మంచి సూచనలు చేయాలా అని చెప్పినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పండి చెప్పడం జరిగింది. మీరు వచ్చి మంచి సూచనలు ఇవ్వండి, తెలంగాణ అభివృద్ధికి సహకరించండి అని చెప్తే ఒక్కరోజు కూడా మీకు అసెంబ్లీకి రావడానికి మీకు తీరిక దొరుకుతలేదు.